హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లాస్ట్ టైం మేము లంబసింగి వెళ్ళాము. చాలా సరదాగా, సంతోషంగా, ఫుల్గా ఎంజాయ్ చేసాం. ప్రతి వ్యూ కూడా చాలా అందంగా ఉంటుంది. కరెక్ట్గా బోయపాలెం నుంచి మన లంబసింగి మొత్తం ఆ బోర్డర్ అంతా వెళ్తూ ఆ పల్లె వాగులు, పల్లె వెలుగులు అన్నీ చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాం. ప్రతి వీడియో వెలుగు విజిబుల్గా పెట్టించాను, జాగ్రత్తగా చూడండి, చాలా ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటుంది. ట్రెక్కింగ్ చేయాలంటే లంబసింగి వర్షాకాలంలో, శీతాకాలంలో చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. సరదాగా ఫన్నీగా గడిపి వచ్చేయచ్చు. చాలా కేర్గా ఉంటుంది. అన్నీ కూడా మనమే తయారు చేసుకుని వెళ్ళొచ్చు. కాబట్టి అన్నీ కూడా మీకు వివరించి చూపించాను. అరౌండ్ మనకి 135 km వచ్చిందండి బోయపాలెం నుంచి మన లంబసింగి వెళ్ళడానికి.
మనం రెగ్యులర్గా తినే స్ట్రాబెర్రీ మొక్కలు
సరదాగా ఫుల్గా ఫన్ చేసి వచ్చాము.
పూత చాలా చూడముచ్చటగా ఉంది.
Enjoy the video team. Thank you, thank you so much friends.
మనోడు యూట్యూబ్లో పెట్టుకున్నాడు అనుకో ఛానల్, హైలైట్ అయిపోద్ది మరి.
చాలా చాలా అందంగా కనబడుతుంది. ఇప్పుడే కోతకి ఇంకా స్టార్ట్ అయింది. ఈ శీతల ప్రాంతంలో బాగా పండిస్తారు ఇక్కడ. ఈ లంబసింగి ప్రాంతంలో అత్యధికంగా నమోదై ఎగుమతి అవుతుంది. ఎలా పడుతుందో ఇది మంచు గురు.
అక్కడ ఒక చదివేసి ఇక్కడ చదివేసి.
ఇది లంబసింగి ఎంజాయ్మెంట్ అంటే చాలా బాగుంటుంది.
ఆయిల్
చాలా చాలా బాగుంటుంది. ఈ మంచులో వేడి వేడి బిర్యానీ, వేడి వేడి పకోడీ తయారు చేశాను మా ఫ్రెండ్స్ కోసం. మసాలా పకోడీ కొద్దిగా వేయించి ఆయిల్లో కొద్ది పెరుగు మిక్స్ చేశాను, చాలా బాగుంటుంది. తెల్లారి 3 గంటలు జరుగుతుంది. చూడండి, మంచు వెన్నెల్లా పడుతుంది. పక్కన క్యాటేజ్ ఉంది, కానీ మా కారు లైట్లు వెలుగుతూ ఆగుతుంది. అలాగే పక్కన టెంట్స్ కూడా వేసాం. మా గ్యాంగ్ కూడా ఉన్నారు. చాలా బాగుంది గురు, మీరు కూడా ప్లాన్ చేయండి. ఇలాంటి మంచులో ఎంజాయ్ చేస్తే బాగుంటుంది గురు. చాలా చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా మీరు జాకెట్స్, చేతికి గ్లౌజులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, వెన్నెల వెన్నెల వెన్నెల్లా పడుతుంది. వెన్నెల వెన్నెల వెన్నెల్లా పడుతుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ శుభోదయం. 140 కిలోమీటర్లకు లంబసింగి హైవే ఎక్కాం. అదే హిల్స్ వే ఎక్కి వచ్చాం. పిల్లలు మంచి హాట్స్పాట్స్తో సక్సెస్ అవుతున్నారు. ఇప్పుడే స్టార్ట్ చేశారు. అలాగే పక్కన వాటర్ can కూడా అలర్ట్ చేసుకున్నాం. లైటింగ్తో కార్ యాక్టివిటీ పెట్టాం. ఇప్పుడే వేడి వేడిగా చికెన్ తయారు చేస్తున్నారు. సార్ మీ పేరు చెప్పండి సార్. నాగేంద్ర గారు. తన అమూల్యమైన ట్రైనింగ్ ఎంతో చేస్తూ కొత్త ప్రయోగం చేస్తున్నారు. చికెన్ చూడండి, దీంట్లో అన్నీ కలిపి సుగంధ ద్రవ్యాలతో వేసాం. చాలా అమృతమైన వేరే ఆవిరితో వస్తుంది. చూసారు కదా, ఇక్కడ షార్ట్ పట్ లైట్లతో రెండు కార్లు పెట్టాం. ఒక డిజైర్ అండ్ ఒకటి నెక్స్ట్ ఇది వెస్పా, వెస్పా బ్లేడింగ్తో ఉంటుంది. పోలో చూసారా, అగ్గి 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 మండుతుంది అగ్గి.
పైన పెట్టి.
అలాగే చార్కోలాకి చికెన్ కూడా రెడీ చేస్తున్నాం. పిల్లలు మంచి స్పీడ్తో ఉన్నారు. అలాగే ఇక్కడే టెంట్లు కూడా బోనింగ్ చేసాం. టెంట్స్ కూడా ఉన్నాయి. స్నో ఇప్పుడే స్టార్ట్ అయింది. చూడండి ఎలా పడుతుందో స్నో. చాలా బ్యూటిఫుల్గా పడుతుంది స్నో. స్నో చూడండి, అమృతమైన స్నో చాలా స్పీడ్గా వస్తుంది.
అదేనా?
I'm so happy for you. మంచు కొండల్లో వెన్నెల.
మనోడు అదే.
ఒక చార్కోల్ స్టార్ట్ చేసాం. చార్కోలా బొగ్గులేసి బొగ్గుల్లో కొద్ది చికెన్ పెట్టి, బాబు ఇందులో చికెన్ అప్లై చేయడమా? చికెన్ మంచి పీసులు వేయడమా? మంచి పీసులు,
నాకు నీకు
మంచివి, చిన్న చిన్నవి.
అది ఊదేయాలరా ఎరుపు కలర్.
స్లో స్లో వాయిస్ రికార్డింగ్ అవుతుంది. స్లైడ్స్ స్లైడ్స్, చిన్న స్లైడ్స్, చిన్న చిన్న స్లైడ్స్, చిన్న స్లైడ్స్, చిన్న స్లైడ్స్.
దుమ్ములే ఉన్నాయి.
ఇప్పుడు దీన్ని ఫోమ్ చేస్తాం. చూసారా, చాలా నీట్గా ఉంది చికెన్. చాలా స్పెసిఫిక్గా తయారు చేస్తున్నాం. ఇప్పుడు చార్కోల్ హీట్తో మనం కబాబ్ ఎలా తయారు చేస్తామో అలా కబాబ్ చేస్తున్నాం. జస్ట్ చూడండి. Thank you. దీంట్లో పచ్చిమిరపకాయలు అండ్ చికెన్ అండ్ క్యారెట్, పచ్చిమిర్చి అండ్ గ్రిల్లింగ్ పెట్టాం.
మిర్చి అయినా అయిపోయింది.
మంచి హీటింగ్ అవుతుంది.
ఏ చికెన్ ఇందులో వాటర్ పట్టివా ఒక గ్లాస్లోని.
లేచిపోదాం రామగడ రా చూద్దాం, లేచిపోదాం రామగడ రా చూద్దాం. I love you Shravani, I love you Shravani, I love you Shravani.
Tarun.
Correct time 3 అవుతుంది. బాస్మతి రైస్ మిక్సింగ్ చేస్తున్నాను. చెఫ్ మణిదీప్. ఇందులో నేను క్యారెట్ వేసాను, నెక్స్ట్ గ్రీన్ పీస్, అలాగే లైట్గా దాల్చిన చెక్క, మొత్తం మంచి మసాలా వేసాను. కుకింగ్ బాగా అవుతుంది. చూసారా, ఎర్లీ మార్నింగ్ 3 o'clock అండి. ఫ్రెండ్స్ అందరికీ తయారు చేస్తున్నాను రెసిపీ. చాలా గుమగుమలు వస్తుంది స్మెల్ కూడా. స్నో చూడండి, చూసారా స్నో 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 చాలా డిఫరెంట్గా ఉంటుంది. స్నో స్నో చూడండి, snow, fantastic snow. Thank you, thank you.